మనుషులు ఇష్టపడేవి చాలా ఉంటాయని చెప్పా. క్రొత్త నోట్లు, క్రొత్త సంవత్సరం, అలాగే క్రొత్త స్నేహితులు, క్రొత్త పదార్థాలు, చాలా చాలా మనం ఇష్టపడతాం. అన్ని క్రొత్తవి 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 క్రొత్తవి. ఈ లోకంలో ఏది మనం క్రొత్త చూసినా అది కొద్ది దినాలకి పాతబడిపోయేది. వాస్తవానికి ఏది క్రొత్తది కాదు. ఈరోజు మన ఒంటి మీద ధరించుకున్న నగలు ఆ రోజుకి అది కొత్త కావచ్చు, కొద్ది రోజులైన తర్వాత అది పాత నగలే మనం అంటాం. అలాగే మనం ధరించిన వస్త్రం అప్పటికది కొత్తది కావచ్చు, కొద్ది దినాలైన తర్వాత అది పాతదే. చాలా మంది జీవితాల్లో క్రొత్త స్నేహితులకు చాలా ఎగబడతారు. క్రొత్త స్నేహితులు క్రొత్త స్నేహితులు ఎక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా ఫోన్లు చేసుకుంటారు. ఎక్కడికన్నా సరే ఖాళీ లేకపోయినా సమయం కుదుర్చుకుని మరి క్రొత్త స్నేహం కాబట్టి చాలా అనుకూలంగానే ఉంటారు. కొంతకాలం అయిన తర్వాత వారి మధ్యలో ఏదో కొన్ని విభేదాలు వస్తాయి, స్నేహం దూరం అవుతుంది, ఆ స్నేహం కొంచెం ఎడబాటు అవుతుంది, మాట్లాడుకోవటం మానేసుకుంటారు. ఆ స్నేహం రాను రాను అది పాతదిగా మారిపోతారు. ఇది వాస్తవం. అయితే ప్రభువునందు మనం ఎప్పుడు కూడా నూతనమైన వారిగా ఉండాలట. నూతన కృపచేత, నూతన దయా వాత్సల్యము చేత ఆయన మనలను అనుదినము ఎదుర్కొంటున్నాడట. ఆయన ప్రతిదినము నూతన వాత్సల్యము ఆయనలో పుట్టుచున్నది. మనల్ని బట్టి దేవునిలో దినదినము నూతనముగా ఆయనకు మన యందు వాత్సల్యము పుట్టుచున్నది. ఆయన దినదినము మనలను నూతనముగా చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు.